హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి, చంక భాగంలో ఎట్లాంటి ముడతలు లేకుండా ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అండ్ భుజాలు అనేవి జారకుండా ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి, హెమ్మింగ్ లేకుండా జిగ్జాగ్ అనేది లేకుండా మనము బ్యాక్ బెల్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తాను. లైనింగ్ పీస్ని కింద పెట్టాలి, ఒరిజినల్ శారీ పీస్ని పైన పెట్టాలి. స్ట్రైట్గా కట్ చేసుకున్న పీస్ని ఒక జాయింట్ కింద చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఓపెన్ చేసేయాలి. ఓపెన్ చేసిన తర్వాత వెనక్కి అనేది ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ చేయాలన్నమాట. సో రఫ్ చేసిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మధ్యలో ఉన్నది కదా పీస్ని, ఆ పీస్ని మనము లైనింగ్ పీస్కి జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనము మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేసేసి, మళ్ళీ ఫోల్డింగ్ చేసిన తర్వాత రఫ్ చేసి, రఫ్ చేసిన తర్వాత మనము కింద భాగంన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, రఫ్ చేశాను, తర్వాత స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. సో ఇట్లా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనకి హెమ్మింగ్ లేదు అండ్ జిగ్జాగ్ అనేది లేకుండా మనము క్రాస్ బెల్ట్ అదే బ్యాక్ బెల్ట్ అనేది రెడీ చేసేసుకున్నాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇట్లా అనేది రెడీ చేసుకోండి. తర్వాత ఒక పాదమించు కుట్లో మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. బ్యాక్ వైపు తిప్పి మనం లైనింగ్ అనేది ఒరిజినల్కి అటాచ్ చేసేసుకోవాలి. బిగినర్స్ అయితే ఒక పాదమించులోనే మీరు కుట్టడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజు మనకి హెచ్చు తగ్గులు లేకుండా మనకి తక్కువ అవ్వకుండా మనము ఒక పాదమించులో కుట్టాము అంటే ఆది బ్లౌజ్ సమానంగా కుట్టు అనేది వస్తుందన్నమాట. సో మనము హాఫ్ ఇంచ్ మాత్రమే పొడిగించుకుంటాము ఎక్కడైనా సరే. సో మనకి హాఫ్ ఇంచ్ మాత్రమే కుట్టాలి అంటే మనకి పాదమించులోనే స్టిచ్చింగ్ అనేది రావాలి. బిగినర్స్ మాత్రం ఇది గమనిస్తే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ మనము ఎగ్జాక్ట్గా కుట్టగలమన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అది వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఈ వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసుకున్న తరువాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా భుజాలు సమానంగా ఫోల్డింగ్ చేసుకుని, ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక పాదం ఇంచు 2 లేదా 2.5 ఇంచులు పొడవు అనేది తీసుకుని క్రాస్గా మనము బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి లైనింగ్ పీస్ అండ్ శారీ పీస్ని ఎట్లాంటి ముడతలు లేకుండా చక్కగా ఎట్లా వచ్చిందో చూసారు కదా. బ్యాక్ పార్టు ఇట్లా ఇట్లా అనేది రావాలి. ముడతలు వచ్చాయి అంటే మాత్రం బ్లౌజ్ అంతా కూడా ముడతలు ముడతలుగా చుంచులుగా కనబడుతుంది అన్నమాట. అట్లా ముడతలుగా రాకుండా ఇట్లా అనేది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇట్లా అనేది మీకు కూడా ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. సో నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్స్ మనకి జాయింటింగ్ అనేది పడుతుంది, పీసెస్ అనేవి కొంచెం యాడ్ అవుతాయని చెప్పాను కదా. సో నెక్ అంటే ఫ్రంట్ పార్ట్స్ ఎదురు బెదురు పెట్టిన తర్వాత నేను కటింగ్ వీడియోలో చెప్పినట్టుగా పీస్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఆ కటింగ్ పీస్ని నేను సైడ్న 2 స్టిచ్చెస్ వేసి నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. తరువాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకొని తరువాత పై వైపున ఓపెన్ చేసి పై వైపున ఒక స్టిచ్చింగ్ వేస్తున్నా. ఇట్లా వేసుకోవడం వల్ల మనకి ముడత అనేది రాకుండా ఉంటుంది కాబట్టి ఒక స్టిచ్ అనేది వేస్తున్నా. ఇప్పుడు కింద వైపున అంటే వెనక్కి తిప్పి కింద వైపు అనమాట, కింద వైపున మనం లైనింగ్ పీస్ అనేది పెట్టి ఇది కూడా మనము ఒక పాదం ఇంచులోనే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. సో ఎదురు బెదురు ఖచ్చితంగా ఉండాలి. మనము ఆ ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా మనము సమానంగా ఉన్నాయా లేదా, రెండు కూడా నెక్ రెండు నెక్స్ కూడా ఎదురు బెదురు ఉన్నాయా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత టైం వేస్ట్ అవ్వకుండా మనకి కుట్లు అనేవి ఇప్పలేము కదా. సో టైం వేస్ట్ అవ్వకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. మనము నెక్ పీస్ అనేది ఎదురు బెదురు ఉండాలి. సో లైనింగ్ పీస్ అనేది ఒక పాదం ఇంచులో మనము ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాము. ఈ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ వేస్ట్ క్లాత్ అంతా కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను పీస్ అనేది యాడింగ్ చేశాను కదా, అయినా సరే పీస్ యాడ్ చేసినా సరే ముడతలు అనేవి రాలేదు. సో ఇది కుట్టినా కూడా మనకి పీస్ అనేది యాడ్ చేసినట్టు కూడా పర్టికులర్గా కనిపించదు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఏమైనా క్లాత్ తక్కువైతే కూడా ఇట్లా స్టిచ్చింగ్ జాయింట్స్ అనేవి పడతాయి. కొన్ని కొన్ని శారీస్ మనకి తక్కువగా వస్తాయి కాబట్టి మనము స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళకి, మనము బయట జాకెట్లు కుట్టే వాళ్ళకి మనకి తప్పదన్నమాట. సో మనము నీట్గా ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా కుట్టామంటే ఒక జాకెట్కి రెండు జాకెట్లు మనము ఇవ్వడానికి ఇష్టపడతారనమాట. చూసారు కదా జాయింటింగ్ అనేది ఎట్లా యాడ్ చేశానో. సో ఇట్లానే రెండోది కూడా రెడీ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండోది కూడా రెడీ చేసుకోవాలి. సో నేను కస్టమర్ ఇచ్చిన ఆదిని బట్టి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆది ఉంటుందన్నమాట. కొంతమందికి డీప్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి డీప్ తక్కువ ఉంటుంది. అందువలన మనము ప్రతి వీడియో కూడా పర్టికులర్గా చూడాలి, ఎండ్ వరకు చూడాలి. సో మీరు కటింగ్ వీడియో కూడా చూస్తే స్టిచ్చింగ్ వీడియో ఈజీగా అర్థమవుతుంది. సో మీరు ఖచ్చితంగా కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ వీడియోలోకి రండి. సో కటింగ్ వీడియోలో చూసిన విధంగానే స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తామన్నమాట. సో ఎవరి వీడియోస్ అయినా సరే ఎండ్ వరకు చూడండి ప్లీజ్, ఇది my request అనమాట. సో మీలో ఎవరికైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో రిప్లై ఇస్తాను, మీకు టచ్లో ఉంటాను. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిటీ ఇస్తాను ఖచ్చితంగా. మీరు కామెంట్ బాక్స్లో డౌట్స్ ఉంటే కూడా మెసేజ్ పెట్టండి. కింద వైపు నేను ఒరిజినల్ వైపు హ్యాండ్ పెట్టాను, తర్వాత లైనింగ్ పీస్ అనేది పెట్టాను. సో లైనింగ్ పీస్ అనేది పెట్టిన తర్వాత లైనింగ్ ఫాలో అవుతూ నేను ఒక పాదం ఇంచ్ గ్యాప్లో ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా నేను కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మొత్తం స్టిచ్ కటింగ్ అనేది చేసేసుకుంటున్నా. వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ కింద వైపుకి ఫోల్డింగ్ అనేది చేసి ఫోల్డింగ్ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల మనకి కింద కూడా కనిపించదు. చివరికి రావాలి స్టిచ్ అనేది. సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోయినా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. చూడని వాళ్ళు చూడండి. వెనక వైపు తిప్పి లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సో మీరు కూడా ఒక లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో మనకి 1K subscribers వచ్చాక మనకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ నన్ను ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో ఎవరైనా లక్కీ పర్సన్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ కింద ఇవ్వబోతున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మాలాంటి చిన్న చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మేము ఇన్స్పైరింగ్గా ఉంటామన్నమాట. నేను కింద డబల్ స్టిచ్ అనేది వేసాను. సో మీలో ఎవరైనా కావాలనుకుంటే మళ్ళీ ఒక పాదమించులో ఒక డబల్ స్టిచ్ అనేది వేసుకొని పై వైపున వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేస్తున్నాను. నేను సైడ్ వైపున కటింగ్ చేయట్లేదు. మనకి స్టిచ్చింగ్లో ఏమైనా తక్కువైతే మాత్రం అడ్జస్ట్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి నేను పక్కన సైడ్స్ ఉన్న క్లాత్ అనేది కటింగ్ చేయట్లేదు. చూసారు కదా, మన హ్యాండ్ అనేది ఎల్బో హ్యాండ్ అనమాట. కస్టమర్ ఇచ్చిన హ్యాండ్ మనము స్టిచ్చింగ్ చేసుకున్నాం అనమాట. సో రెండోది కూడా ఇట్లానే రెడీ చేసుకోవాలి సేమ్ ఎగ్జాక్ట్గా. నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను అటాచ్ చేసినప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీస్తాను అనమాట. సో అటాచ్ చేసిన బ్లౌజ్ అంతా కలిపినప్పుడు నేను చూపిస్తాను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఎట్లా తీస్తాను అనేది. సో ఫోల్డింగ్ చేసి ఇది కూడా వెనక వైపు తిప్పి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
పై వైపున వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. నేను డబల్ స్టిచ్ యూస్ చేస్తున్నానని చెప్పాను కదా, మీరు కూడా డబల్ స్టిచ్ యూస్ చేయండి, కొంచెం ఫిట్టింగ్గా పట్టుకున్నట్టు ఉంటుంది కింద. వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసేసాను కదా. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ అనేవి రెడీ చేసుకుంటున్నాము. సో లైనింగ్ పీస్ అనేది ఓపెన్ చేసేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మీ దగ్గర వేస్ట్ క్లాత్ ఉన్నా సరే లేదా బకరం ఉన్నా సరే మీరు మధ్యలో ఖచ్చితంగా యూస్ చేయండి. మనము ఖచ్చితంగా మధ్యలో యూస్ చేస్తేనే మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది. తర్వాత పైన ఒరిజినల్ పీస్ అనేది పెట్టి ఏమైనా చివరిన కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఎడ్జ్ ఏమైనా ఎక్కువ వస్తే కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకుని అన్ఫోల్డింగ్ అనేది చేసి ఓపెన్ చేసి ఇది కూడా బ్యాక్ అనేది వెనక్కి మడిచేసి పై వైపుకి ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇట్లా రెండు క్రాస్ బెల్ట్లు కూడా రెడీ చేసుకోవాలి. వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. సో ఇది రెండోది కూడా సేమ్ అట్లానే లైనింగ్ పీస్ ఓపెన్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ని మధ్యలో మందపాటి క్లాత్ ఏదైనా సరే, మీ దగ్గర బకరం ఉన్నా సరే మందపాటి క్లాత్ అనేది పెట్టిన తరువాత మనము ఒరిజినల్ క్లాత్ అనేది అటాచ్ చేయాలి. నేను చెప్పాను కదా శారీ క్లాత్ అనేది తక్కువైంది కాబట్టి నేను వన్ పీసే నేను కటింగ్ చేసుకున్నాను అని కటింగ్ వీడియోలో చెప్పాను కదా. ఒక్క లేయర్ మీదే నేను కటింగ్ చేశానని చెప్పాను కదా. సో ఆ ఒక్క లేయర్ని నేను క్రాస్ బెల్ట్లు అనేవి రెడీ చేశాను అనమాట. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్స్ అనేవి ఎదురు బెదురు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎదురు బెదురు పెట్టిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న పీస్ని రైట్ సైడ్ పైకి పెట్టిన తర్వాత నెక్ వైపు చూసారు కదా, నేను వీడియోలో చూపించాను కదా, నెక్ చంక వైపు కాకుండా మనము నెక్ వైపు అనేది మార్కింగ్ చేసుకోవాలి. బిగినర్స్ ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో బిగినర్స్ ఒకటికి రెండు సార్లు చూడండి. సో మనము ఉక్సల పట్టి నుంచి కాజాల పట్టి ఉన్నది కదా, అటు సైడు మనము 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాం. సో మనము 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటున్నాం. మధ్యలో 2.25 దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటున్నాం. సో ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక సమోసా షేప్ లాగా, ట్రయాంగిల్ షేప్ లాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 1.5 ఇంచ్ అనేది గ్యాప్ తీసుకోవాలి. 1.5 ఇంచ్ గ్యాప్ తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చంక భాగం దగ్గరికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేయాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఉన్నది కదా, అది రెండు కూడా ఫోల్డింగ్ చేయాలి. సమానంగా ఫోల్డింగ్ చేసి చిన్న ఎడ్జ్ మార్కింగ్ పెట్టుకుని, ఎడ్జ్ మార్కింగ్ పెట్టుకున్న తరువాత ఈ మార్కింగ్ పైన 2.25 దగ్గర లేదా 2.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేనైతే 2.25 అనేది పెట్టాను. సో 2.25 పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి 3 డాట్స్ కూడా రెడీ అయిపోయాయి. కింద కూడా మనకి మెజర్మెంట్స్ కావాలి కాబట్టి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే కింద కూడా మనకి మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఒకటైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందది డాట్స్ పెట్టుకున్నాం కదా, డాట్స్ పెట్టుకున్న ప్రకారం మార్కింగ్ చేసేసుకోవాలి. సో మనము ఫోల్డింగ్ అనేది చేయాలి. ఫోల్డింగ్ అనేది చేసి చూసారు కదా, నేను పై వైపున సమానంగా పెట్టి కింద వైపు ఫోల్డింగ్ అనేది, అంటే భుజం దగ్గర ఉన్న క్లాత్ అనేది సమానంగా పెట్టి కింద పెద్ద డాట్ అనేది కుడుతున్నాను అనమాట. చూడండి, ఆ ఒక్క డాట్తోనే మనకి షేప్ అనేది ఎట్లా నిలబడిందో చూసారు కదా, ఇట్లా అనేది రావాలన్నమాట. ఆ ఒక్క డాట్తో మనకి షేప్ నిలబడిందంటే మీకు అర్థమవుతుంది మనకి ఎట్లా చెస్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా నిలబడుతుందో. తర్వాత 3 డాట్స్ కూడా ఒక పాదమించి గ్యాప్లో డబల్ స్టిచ్ వేసుకుంటూ 3 డాట్స్ని కూడా కంప్లీట్ చేసేయాలి. సో ఖచ్చితంగా డబల్ స్టిచ్ వాడడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా, కుట్లు అనేవి ఊడకుండా ఖచ్చితంగా బాగుంటుంది. డబుల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా యూస్ చేయండి. బిగినర్స్ అయినా డబుల్ స్టిచ్ అనేది యూస్ చేయండి. సో మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే నా లాస్ట్ వీడియోస్ చూడండి. ఖచ్చితంగా నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి కామెంట్స్ అనేవి నాకు పెట్టండి. మీ ఒక్క లైక్ ఇస్తే నాకు ఇంకా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీ లైక్స్తో నేను ఎదురుకెళ్తూ ఉంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలి కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని చూస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేస్తున్న వారికి చాలా చాలా thanks. ఇంకా సపోర్ట్ చేయబోయే వాళ్ళకి కూడా చాలా thanks. చూసారు కదా, రెండు కూడా ఎట్లా రెడీ అయ్యాయో, ఫ్రంట్ ఎట్లా డీప్ ఎట్లా ఉందో చూసారు కదా. సో ఇప్పుడు మనము నెక్స్ట్ క్రాస్ బెల్ట్ అనేవి అటాచ్ చేయాలన్నమాట. సో క్రాస్ బెల్ట్ అనేవి, క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాం కదా, చూసారు కదా ఎట్లా స్టిచ్చింగ్ చేశానో. ఇప్పుడు మనం ఫాలో అవుతూ స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ అనేది యూస్ చేయాలి. సో వేస్ట్ ఏమైనా ఎక్కువగా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. రెండోది కూడా సేమ్ అట్లానే రెడీ చేసేసుకోవాలి. సో మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి సమానంగా ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. ఉక్సులు పట్టి కాజాల పట్టి పై వైపుకి కింద వైపుకి ఉండకుండా సమానంగా ఉండాలి అంటే ఇప్పుడనే చెక్ చేసుకోవాలి మనం. మనకి క్రాస్ బెల్ట్ అటాచ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది కదా, నేను చూపించాను కదా. ఇప్పుడు మనము ఉక్సులు పట్టి అనేది రెడీ చేస్తున్నాం. ఈ ఉక్సులు పట్టి కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ అనేది మనకి చెస్ట్ క్లాత్ అనేది అదే ఫ్రంట్ షేప్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ ఉంది. ఇప్పుడు నేను 3 ఇంచులు లేదా 2.5 ఇంచుల దగ్గర తీసుకున్నాను కదా. సో అవి నేను ఫస్ట్ కిందనేమో శారీ క్లాత్ పెట్టాను, మధ్యలోనేమో లైనింగ్ క్లాత్ పెట్టాను, ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. తరువాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఒక ఫోల్డింగ్ అనేది చేసి 1 ఇంచ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. 1 ఇంచ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి ఉక్సుల పట్టీకి, సారీ కాజాల పట్టీకి 1 ఇంచ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక 1 ఇంచ్ గ్యాప్లో నేను కాజాల పట్టీ అనేది రెడీ చేస్తున్నా. ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను, వేస్ట్ అంతా కూడా కటింగ్ చేశాను. సో కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇది ఒక పాదం ఇంచ్ గ్యాప్లో వేసుకుంటున్నాను. చూసారు కదా మన కాజాల పట్టి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో మనకు కాజాల పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సేమ్ ఇది 2.5 లేదా 2 ఇంచులు సరిపోతుంది. ఇది కాజాల పట్టి అన్నమాట, ఉక్సుల పట్టి అన్నమాట. సో చూసారు కదా, నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే రెండు కూడా సమానంగా రావాలి కదా.
ఎప్పుడు కూడా ఒరిజినల్ కింద వైపు ఉండాలి, తర్వాత లైనింగ్ అనేది ఉండాలన్నమాట. ఈ చివరన ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సో హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసి లోపలికి ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్ చేసిన తర్వాత పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనకి ఉక్సులు పట్టి. ఇందాక 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నదేమో కాజల్ పట్టి. కాజల్ పట్టి ఎప్పుడు కూడా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉండాలి. ఉక్సు పట్టి ఎప్పుడు కూడా రైట్ సైడ్ ఉండాలి. ఇది మీరు ఫాలో అవ్వండి. మీరు రైట్ సైడ్ ఏమో ఉక్సులు పట్టి, లెఫ్ట్ సైడ్ ఏమో కాజల్ పట్టి. చూసారు కదా, రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఉక్సులు పట్టి కాజల్ పట్టి ఎంత నీట్గా రెడీ అయిపోయాయో. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే క్రాస్ బెల్ట్లు కూడా రెండు కూడా సమానంగా వచ్చాయి. ఫ్రంట్ డాప్స్ కూడా సమానంగా వచ్చాయి. నేను ఒక స్టిచ్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను, ఎందుకంటే ఉక్సులు పట్టి కొంచెం ఫిట్గా ఉంటుంది అనేసి ఇంకో డబల్ స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ అనేది వేసాను అనమాట. చూసారు కదా, కుట్లు అనేవి అన్నీ కూడా సమానంగా వచ్చాయి. ఇట్లా అనేది రావాలి మీకు కూడా. తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ అనేది రాంగ్ సైడ్ తిప్పి లెఫ్ట్ సైడ్ పెట్టి తర్వాత రైట్ సైడ్ పెట్టాలి. భుజం దగ్గర నెక్ వైపు నుంచే మనము భుజాలు జాయింటింగ్ అనేది చేసుకోవాలి. నెక్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ లేదా ట్రిపుల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేను 3 స్టిచ్చెస్ అనేవి వేసాను. మీలో 3 స్టిచ్చెస్ వేయాలనుకుంటే వేయండి, లేదా డబుల్ స్టిచ్ మాత్రం యూస్ చేయండి. ఓపెన్ చేసి ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసుకుంటాం. ఈ హ్యాండ్స్ని ఎట్లా జాయింటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు నేను లోత్ అనేది తీస్తానని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచు హ్యాండ్ ఎట్లా షేప్ ఉందో సేమ్ అట్లానే స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆఫ్టర్ నేను కటింగ్ చేస్తున్నాను ఒక హాఫ్ ఇంచు లేయర్.
ఈ లేయర్ ఎటు సైడ్ అంటే మనము ఫ్రంట్ సైడ్ అనమాట. చూసారు కదా, ఫ్రంట్ సైడ్ జాయింటింగ్ చేస్తున్నాను. సో ఈ ఫ్రంట్ సైడ్ పార్ట్ దగ్గర మనము లోత్ అనేది తీసుకోవాలి. ఆల్రెడీ మనము కటింగ్ వీడియోలో మనము లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. సో ఇక్కడ మాత్రం స్టిచ్చింగ్ చేసిన తర్వాత హ్యాండ్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకోంటే సరిపోతుంది. సో ఒక స్టిచ్ అనేది భుజం దగ్గర నుంచి ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పేసి ఫోల్డింగ్ని వెనక్కి తిప్పేసి మళ్ళీ బ్యాక్ సైడ్ ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకోవడం వల్ల కొంచెం ఈజీగా ఉంటుంది అండ్ మనకి భుజం దగ్గర ఎట్లాంటి హెచ్చు తగ్గులు లేకుండా బాగుంటుంది. చివరి నుంచి కుట్టడం కంటే ఇట్లా కుట్టడం బాగుంటుంది. బిగినర్స్ అయితే చక్కగా ఈజీగా కుట్టగలుగుతారు. సో అందుకని ఇట్లా చూపిస్తాను అన్నమాట. ఇట్లా కుట్టిన తర్వాత ఆఫ్టర్ చుట్టూ కూడా ఒక స్టిచ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కింద క్లాత్ ఏమైనా ముడతడుతుందో ఏంటో అనేది సర్దుకుంటూ లోపలికి ఫోల్డింగ్ చేసేస్తూ, అంటే లోపలికి తోస్తూ మనము ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ అటాచ్ చేసినప్పుడు జాగ్రత్తగా అటాచ్ చేయాలి. ఓ సాగదీయవద్దు అండ్ క్లాత్ని ఎక్కువగా లాగుతూ కుట్టొద్దు, జస్ట్ నార్మల్గా కుట్టండి. ఏమైనా వేస్ట్ ఎక్కువ అనిపిస్తే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూసారు కదా, మనం హ్యాండ్ అనేది ఎట్లా రెడీ చేసామో ఇట్లానే రెండు కూడా రెడీ చేసుకోవాలి. ఎంత బాగుంది కదా హ్యాండ్ అనేది. సో రెండోది కూడా ఇట్లానే రెడీ చేసేసుకోవాలి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్జైట్గా. ఎవరి వీడియోస్ అయినా మీరు లాస్ట్ వరకు చూస్తే స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు లాస్ట్ వరకు చూడటం వల్ల మీకు ఈజీగా వస్తుంది. మీ జాకెట్లో మీరు కుట్టగలిగే ధైర్యం వస్తుంది అన్నమాట. ఎవరి వీడియోస్ అయినా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూడండి, చూస్తేనే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే నేర్చుకునే వాళ్ళు తప్పదన్నమాట. మీరు స్కిప్ చేస్తూ చూస్తారు, అలా చూడవద్దు. లాస్ట్ వరకు టైం స్పెండ్ అయినా సరే, టైం వేస్ట్ అయినా సరే మీరు ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే కొంతమంది మధ్య మధ్యలో చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ కుట్టారు అంటే మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు. సో ఎండ్ వరకు చూడండి దయచేసి.
రెండో కూడా హ్యాండ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్రంట్కి గోట్ అనేది మనకి వేస్ట్ క్లాత్లో మిగిలిన వేస్ట్ క్లాత్ని మనము జాయింటింగ్ అనేది చేసి, జాయింటింగ్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి చుట్టూ కూడా. వేస్ట్ క్లాత్ మిగిలిన వేస్ట్ క్లాత్ కటింగ్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి, ఖచ్చితంగా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఓపెన్ చేసి వెనుక వైపు ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో స్టిచ్చింగ్. సో ఇట్లా అనేది మీకు రావాలి ఖచ్చితంగా. ఇట్లా వచ్చిన తర్వాతనే మీకు బ్లౌజ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. సో తర్వాత నేను శారీ అనేది ఆరెంజ్ అండ్ వైట్ శారీ అనమాట కస్టమర్ ఇచ్చింది. సో దానికోసం నేను ఏం చేస్తున్నానంటే లేస్ అనేది యూస్ చేసి నేను ఆరెంజ్ లేస్ అనేది యూస్ చేస్తున్నాను. మీరు ఆ గ్యాప్లో ఒక పాదం ఇంచ్ గ్యాప్లో మీరు డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లేదా హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే, అదే సారీ హెమ్మింగ్ కాదు, సూది కుట్టు ఇది జిగ్జాగ్ లాగే వాళ్ళు ఉంటే జిగ్జాగ్ అయినా చేసేసుకోవచ్చు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనము సైడ్స్ జాయింట్స్ అనేవి వేసేసుకోవాలి. నెక్స్ట్ కస్టమర్ ఇచ్చిన ఆది పెట్టి, ఆది పెట్టిన తర్వాత మనము ఆది ప్రకారము డాట్స్ పెట్టుకొని చంక దగ్గర కూడా కొలత తీసుకుని అప్పుడు మనము మార్కింగ్ని కలుపుకుంటూ సైడ్ జాయింట్స్ కూడా చేసుకోవాలి. సో మనం ప్రతిసారి తీసుకుని కుట్లు మళ్ళీ టైట్ అనేది లూజ్ అనేది తెలియదు కదా. సో మనము కస్టమర్ ఇచ్చిన ఆదిని బట్టి ఖచ్చితంగా మనము సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ జాయింట్స్ అనేవి చేయండి. మీలో సైడ్ జాయింట్స్ హెచ్చు తగ్గులు ఏమైనా వస్తున్నాయి అంటే ఖచ్చితంగా పాయింట్ వేలు పెట్టుకుని, అంటే చంక దగ్గర వేలు పెట్టండి ఖచ్చితంగా. అక్కడ పెట్టిన తర్వాత హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రంట్ రౌండ్ బ్యాక్ ఎట్లా వచ్చిందో, హ్యాండ్స్ కూడా ఎట్లా వచ్చినాయో, బ్యాక్ పార్ట్ అంతా కూడా బాగుంది కదా hands. Thank you for watching. Subscribe చేయండి. మీలో.